హాయ్, హలో, నమస్తే, welcome back to kitchen kahaneelu. ఈరోజు కిచెన్ కహానీలో నా డే ఎలా స్టార్ట్ అయింది, అసలు ఏమేమి ఫుడ్, ఎక్కడికి వెళ్ళాను అనేది చూపిస్తా. ఫస్ట్ నా డే అయితే మద్రాస్ ఫిల్టర్ కాఫీతో స్టార్ట్ అయింది. సో మేము హైదరాబాద్ నుంచి ఇంటికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ మద్రాస్ ఫిల్టర్ కాఫీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఫంక్షన్కి వచ్చాము. సో ఫంక్షన్లో వెరైటీస్ చూడండి ఎన్ని ఉన్నాయో, అసలు ఎన్ని తింటే మన పొట్ట ఏమన్నా ఉంటుందా? బజ్జీ, పూర్ణం, చక్కెర పొంగలి అండ్ బిర్యానీ, పెరుగు చట్నీ, మళ్ళీ దానికి మష్రూమ్ కర్రీ, ఇంకా రైస్కి వచ్చేపటికి రైస్లోకి పప్పు కర్రీ, బెండకాయ ఫ్రై, ఇంకా ఇంకా చూపించండి చూపించండి, వంకాయ టమాటా పచ్చడి, అప్పడాలు, అన్నం, క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అండ్ పప్పుచారు, ఫైనల్లీ కుండ పెరుగు. వీటిలో మీకు ఇష్టమైన ఐటమ్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటర్ తాగేసాను అండ్ డెకరేషన్కి ఏమేమి ఫుడ్స్ పెట్టారో అవి కూడా పెట్టేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.